నా పేరు పొలమడ హరికృష్ణమాచార్యులు. నేను కోలాట మాస్టర్ని. తాడిపత్రి మండలం పెద్దపలమడ గ్రామం మాది. నేను చాలా సంవత్సరాల నుంచి ఈ కోలాటం అనేది నేర్పిస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి 6వ బ్యాచ్ సార్. ఇది 5 బ్యాచ్లు పూర్తి చేసుకొని పెద్దపడవలో అవార్డు కూడా తీసుకున్నాము. కేంద్ర ప్రభుత్వం నుంచి రైల్వే శాఖ వాళ్ళ ద్వారా అవార్డు తీసుకున్నాము. తర్వాత 5 బ్యాచ్లు పూర్తి చేసుకున్నాము పెద్దపడవలో, 6వ బ్యాచ్ ఇది. ఇది కాకుండా అవుకు మండలంలో కూడా నేర్పించినాను ఒక బ్యాచ్. తాడిపత్రిలో కూడా అంబాభవాని దేవస్థానంలో కూడా నేర్పించినాను. ఇది నాకు కోలాటం అంటే చాలా ఇష్టము. తర్వాత ఈ కళలు అనేది, కళాంశం అనేది ఆడపిల్లల ద్వారా కళాంశం గ్రామానికి కళాంశాన్ని తీసుకొస్తాయి. అదేవిధంగా ఈ డ్రామాలు, ఈ కట్టెల కోలాటాలు చాలా ఎక్కువైపోయినాయి. కానీ అన్ని కట్టెల కోలాటాల కంటే మాది చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా మొత్తము 44 పాటలు, 24 స్టెప్స్ ఉంటాయి. అన్ని భక్తి గీతాలతో పాటు జానపద గేయాలు కూడా ఉంటాయి. అదేవిధంగా సినిమా పాటలు కూడా ఉన్నాయి. చాలా చక్కగా ఉంటుంది. 3.5 గంట సేపు ఈ కట్టెల కోలాటం ఉంటుంది. చాలామందికి నేర్పించినాను. చాలాసార్లు సన్మానాలు జరిగినాయి. తర్వాత అవార్డు కూడా తీసుకున్నాం సార్. అదేవిధంగా ఈ గ్రామంలో కొత్తగా ఏర్పాటు చేయడమైనది కట్టెల కోలాటము. 2 నెలలకే కేవలం ఈ పిల్లలు చాలా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. శ్రీకృష్ణాష్టమికి ఈ ప్రోగ్రాం వేయాలని నిర్ణయించుకున్నాము. ఆ రోజు రాత్రి 7:30 నుంచి 10 గంటల వరకు ప్రోగ్రాం ఉంటుంది. అదేవిధంగా
కాదండి, ప్రస్తుత కాలంలో ఇలాంటివి ఎవరు ఆకట్టుకోవడం లేదు కదా! మీరు ప్రాచీన కళల్ని మళ్ళా ఊపిరి పోస్తున్నారు. ఏ విధంగా ఉంది?
అంటే ఇది కళ అనేది చాలా ముఖ్యమైనది. ఇది ఆటలతో పాటు పిల్లలకు ఈ కోలాటం అనేది కూడా ఆట పాట ఉండాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి కూడా మంచిది.
పిల్లల తల్లిదండ్రులు ఏ విధంగా స్పందిస్తున్నారంటే ఈ కళ?
అంటే వాళ్ళు సరేలే మీరంటే మేము పంపిస్తాము, నేర్పిస్తాము అని అంటున్నారు పేరెంట్స్. పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టుకుంటాం మేము అప్పుడప్పుడు, వారానికి ఒకసారి. వాళ్ళ ద్వారా ఫోన్ నెంబర్లు సేకరిస్తాం, వాట్సాప్ నెంబర్లు. పేరెంట్స్ కూడా వచ్చి చూసేటట్లుగా చేస్తాం సార్.
ఇప్పటికీ ఈ గ్రామంలో ఎంతమంది పిల్లలు నేర్చుకుంటున్నారు?
ఇప్పటికి 20 మంది ఉన్నారు సార్ ఈ ఊర్లో. మా ఊర్లో అయితే 40 మంది ఉన్నారు. అప్పుడు 5 బ్యాచ్లు పూర్తి అయిపోయినాయి. ఇది 6వ బ్యాచ్. 20 మంది ఉన్నారు. ఒక నలుగురు పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయినారు. ప్రస్తుతానికైతే 16 మంది పిల్లలు ఉన్నారు సార్.